చింతామణి నాటకం నిషేధంతో సాధించేదేమిటి? ప్రజాదరణ పొందిన ఉత్తమ నాటకమైన చింతామణి నాటకాన్ని మొత్తంగా నిషేధించడం అనాలోచిత చర్య అన్నమాట. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం ఒకసారి. ఈ కాలకూర నారాయణరావు గారు రాసిన ఒరిజినల్ చింతామణిలో సుబ్బిశెట్టి పాత్ర సంభాషణలకు అదనంగా చెత్త డైలాగులు చొప్పించిన దాన్ని ప్రదర్శించడానికి వీల్లేదని ప్రభుత్వం చెప్పి ఉంటే ఎంతో హుందాగా ఉండేది. కానీ టీవీ ఛానల్స్లో అర్ధరాత్రి ప్రసారమయ్యే పాటలు, ఇంటర్నెట్లో ప్రవహిస్తున్న అశ్లీలత, సినిమాలు, ఐటమ్ సాంగ్స్ వంటివన్నీ చూడవచ్చు. కానీ చింతామణి నాటకం చూడడానికి వీల్లేదంటూ మనం ఏ యుగంలో ఉన్నాం, ఎంత ముందుకు వెళ్తున్నట్టు మనం ప్రశ్నించుకోవాలన్నమాట. చింతామణి నాటకాన్ని కొన్ని అసభ్య పదాలను పక్కకు చేర్పేసి చెత్త డైలాగ్ తగ్గించుకుని చింతామణి నాటకం చూడవచ్చు. ఎందుకంటే ఇది ఒక రకంగా సామాజిక దురాచారాలని, దురలవాట్ల మీద పోరాటంగా ఈ నాటకాన్ని రచించారన్నమాట. ఇప్పుడు చింతామణి నాటకం గురించి ఒకసారి మనం పూర్తిగా విశ్లేషణ చేద్దాం. అందులోని కొంతవరకు ఈ నాటకం నిషేధించడం మనం సాధించింది ఏమి ఉండదు, కానీ జనాలు ఎలాగోలా చూస్తూనే ఉంటారు. కానీ దీనికన్నా అశ్లీలత అనేది మన ఇంటర్నెట్లో దొరుకుతున్నాయి. మనం అది వాటి మీద నిషేధించుకోవాలి, కానీ ఇలాంటి వాటి మీద మనం ఎక్కువ ప్రచారం చేసుకోకూడదు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. చింతామణి నాటకం తలుచుకోగానే గుర్తొచ్చేది వేశ్యల వెంబడి ఇల్లు ఒళ్ళు గుళ్ళ చేసుకునేది దురలవాటు మీద పోరాటమే. కానీ అంటే చింతామణి నాటకం అంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే వేశ్యలు వెంటబడి ఇల్లు ఒళ్ళు గుళ్ళ చేసుకునే దురలవాటు మీద పోరాటంగానే మనం భావించాలి. ఆ నాటకంలోని ఒక పాత్ర కులం కాదు మనం గుర్తించుకోవాల్సింది. ఎందుకంటే ఇందులో సుబ్బిశెట్టి పాత్ర కొంతమంది వైశ్యులకు సంబంధించిందని ఆ నాటకాన్ని నిషేధించాలని చెప్పడంలో కొంతవరకు నిషేధించాలనుకుంటున్నాను అనమాట. కాళ్ళకూర నారాయణరావు గారు 1871 నుంచి 1927 మధ్య గొప్ప సామాజిక సంస్కర్త. ఈయన కాళ్ళకూర నారాయణరావు గారు 1871 నుంచి 1927 మధ్య జీవించారన్నమాట. ఈయన చాలా గొప్ప సామాజిక సంఘ సంస్కర్త. 1920లోనే సమాజంలో మార్పు కోసం వరకట్నం దురాచారం మీద పోరాడే వరవిక్రము, అంటే వరకట్నం దురాచారం పోరాడే విధంగా వరవిక్రమం అనే నాటకాన్ని, వేష దుర్వసనాన్ని చీల్చి చెండాడే చింతామణి నాటకాలను రాసి సాహిత్యవేత్తమంట. అంటే వరవిక్రమణ వరకట్నం మీద వేష దుర్వ్యసనాన్ని చీల్చి చెండాడే చింతామణి నాటకాన్ని ఈయన రాశారన్నమాట. ఈ అంత గొప్ప సాహితీవేత్త ఈయన. ఈయన పేరు కాళ్ళకూర నారాయణరావు గారు. ఈయన 1871 నుంచి 1927 మధ్య జీవించారు. వేశ్యల లంపటం మీద ఆనాటి రచయితలు ధ్వజమెత్తారు. కన్యాశుల్కం మీద గురజాడ విజృంభించినట్టే వేశ్యావృత్తికి వ్యతిరేకంగా అనేక మంది రచనలు రచయితలు చేశారు. నాటకాలు రాసి కూడా ప్రదర్శించారు అన్నమాట. అనేక మంది రచయితలు నాటకాలు రాసి ప్రదర్శించారు కూడా వేశ్యావృత్తి వ్యతిరేకంగా. కందుకూరి వీరేశలింగం 1893లో వేశ్యకాంతలు అనే నాటకం కూడా రాశారు. అంతకుముందు కౌతికవర్ధిని, వేశ్యప్రియ ప్రవాసం అనే నాటకాలు కూడా రాశారు.
పనపాక శ్రీనివాసాచార్యులు 1900లో కనకాంగి నాటకాన్ని రాశారనమాట. 1900లోని మంత్రి ప్రగడ భుజంగరావు వారకాంతి అనే నాటకాన్ని రాశారన్నమాట. కొలచల శ్రీనివాసరావు 1914లో నాంచి పార్టీ, దోనరాజు సీతారామారావు 1915లోని వేశ్యా మధురము అనే పేరుతో నాటకాలు కూడా రాశారు. 1917లో వేశ్యలంపటం అని బుద్ధరాజు ఈశ్వరప్ప పంతులు, వేశ్యహిత బోధిని అని 1917లో ద్రోణరాజు సీతారామ గారు రాశారు. తిరుమల రాఘవాచార్యులు 1918లో వేశామృతము, 1919లో మలకపల్లి పెదశేషగిరిరావు శ్రీ చింతామణి విలాసము అనే నాటకాన్ని కూడా రాశారు. 1918లో వేశామృతమును, 1919లో మలకపల్లి పెదశేషగిరిరావు గారు శ్రీ చింతామణి విలాసము అనే నాటకాలు కూడా రాశారు. 1920లో చింతామణి నాటకాన్ని కాళ్ళకూరు నారాయణరావు గారు రాశారన్నమాట. ఇన్ని వేసి మీద నాటకాలు వచ్చాయన్నమాట. అప్పుడు ఆ నాటకాలు అసలు చూస్తే కౌతుకవర్ధిని, వేష ప్రియప్రహము, వేషకాంతలు, కనకాంగి, వరాకాంత, నాంచి పార్టీ, వేషమధురము, వేష లంపటము, వేశ్యహితబోధిని, వేషామృతము, శ్రీ చింతామణి విలాసము అనే నాటకాలు వచ్చాయన్నమాట. అలాగే 1920లో చింతామణి నాటకాన్ని కాళ్ళకూరు నారాయణరావు గారు రాశారన్నమాట. 1922లో వేశ్యా ప్రబోధము దువ్వూరి జగన్నాథ గారు రచించారు. ఇంకా ఆ తర్వాత చింతామణి లేక లీలసుఖ బిల్వమంగళ అను చింతామణి నాటకం, కాంతామతి, వారకాంత, వ్యభిచారిణి, నవరస చింతామణి, ముద్దుల మోహనాంగి, వేష సవాస ఫలితము, ప్రబోధ చింతామణి, వైశ్య వేషావధ, భోగము, మేళము, కపట వేష నాటకము, మంగతాయి, వైజయంతి విలాపము, బిల్వమంగళ, వేషకామోత్తరము, విలాస వారకాంత, సానికొంప, నిష్ఫలము వంటి అనేక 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 నాటకాలు 1947 వరకు వేశ్యవృత్తి వృత్తాంతంగా వచ్చాయన్నమాట. ఇన్ని నాటకాలు వచ్చాయన్నమాట. ప్రబోధ చింతామణి, వైశ్య వేశ్య వధ, భోగము మేళము, కపట వేశ్య నాటకము, మంగతాయి, వైజయంతి విలాపము, బిల్వమంగళ, వేశ్యకాంతముత్తరము, సానికొంప, నిష్ఫలము అంటే ఇలా నాటకాలు వచ్చాయన్నమాట 1940 వరకు. కానీ అన్నింట్లో కల్లా కాళ్ళకూర ఈయన రాజునే చింతామణి మాత్రమే వందలాది ప్రదర్శన చాలా ప్రాధాన్యత. ఇన్ని నాటకాలు వచ్చినా సరే చింతామణి ఫేమస్ అయిపోయింది అనమాట. చింతామణి మాత్రమే వందలాది ప్రదర్శనలతో ప్రాచుర్యం పొందిందన్నమాట. అనేక ప్రదర్శన ఇచ్చింది అనమాట చింతామణి నాటకం, వందలాది ప్రదర్శన ఇచ్చింది. అయితే ఈ నాటకాన్ని ఇదివరకు ఉన్న ప్రాచుర్యము, ఆకర్షణ, ఆదరణ ఇప్పుడు లేదు. ఈ నాటకానికి ఇంతకుముందు ఉన్న ప్రదర్శన, ఆకర్షణ, ఆదరణ ఇప్పుడు లేదనమాట. ఈ నాటకాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సామాజిక మాధ్యమాలు కూడా అటువంటి గొప్ప నాటకాలు పురాతన విలువ తప్ప మరేమిది ఇప్పుడు ఉండట్లేదు అనమాట. ఒక కులం వాళ్ళని పనిగట్టుకుని నేరజాతి వారిని తిడుతూ, అవమానిస్తూ, నిర్దేశక నిందలు వేస్తూ ప్రశ్నించడంలో తప్పులేదు. ఆర్యవైశ్యుల మనోభావాలే కాదు, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు. ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం నిర్మాణాత్మకంగా విమర్శించుకోవాలి. ఎవరి మనోభావాలు దెబ్బ తగిలినా ఆ పాత్ర కులం వారి సంఘాలు కలిసికట్టుగా నిషేధాన్ని కోరటం వారి ప్రాథమిక హక్కు, సందేహం లేదు. సుబ్బిశెట్టి పాత్ర వల్ల తమ కులం వారి మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆర్యవైశ్య సంఘాలు బాధపడుతున్నారు. చింతామణి సినిమా తీస్తానని, అందులో సుబ్బిశెట్టి పాత్ర తానే వేస్తానని దివంగత దాసనారాయణ గారు ప్రకటించినప్పుడు ఆర్యవైశ్యులంతా ఆయన్ని ఆ పని మానేయమని కోరారు. అంటే చింతామణి సినిమా తీస్తానని అప్పట్లో దాసనారాయణ గారు అనమాట. అందులో సుబ్బిశెట్టి పాత్ర తానే వేస్తానని దాసనారాయణ గారు ప్రకటించినప్పుడు ఆర్యవైశ్యులంతా ఆయన పని మానేయమని కోరారు అనమాట. ఎవరు అడిగినా కాదన్న బోలాశంకుడైన దాసనారాయణ గారు అందుకు అంగీకరించి ఆ సినిమా తీయలేదు. నూతన్ దిలీప్ కుమార్ నాయకా నాయకులుగా నటించిన హిందీ సినిమా కర్మలో విఖ్యాత తెలుగు నటుడు సత్యనారాయణరావు విలన్ వేషం వేశారు. తెలుగు వాళ్ళని టెర్రరిస్ట్గా చూపుతారని కోపగించిన తెలుగు సంఘం ఒక రిట్ పిటిషన్లో ఆ పాత్ర రూపు భాష మార్చాలని కోరింది. కన్యాశుల్కం నాటకంలో టీనేజ్ అమ్మాయిలను దారుణంగా అమ్ముకునే అగ్రహారిక బ్రాహ్మణ దుర్మార్గాన్ని గురజాడప్పారు ఎండగట్టారు. కన్యాశుల్కం నాటకంలో టీనేజ్ అమ్మాయిలను దారుణంగా అమ్ముకునే అగ్రహారిక బ్రాహ్మణ దుర్మార్గాన్ని గురజాడప్పారు ఎండగట్టారు. ఇప్పటికీ ప్రజాదరణ పొందుతున్న గొప్ప నాటకం అది. అదృష్టవశాత్తు బ్రాహ్మణ కులం వారు ఈ నాటకాన్ని నిషేధించి కోరటం లేదు. కళలను, కథను, విమర్శలకు కులమత భాష వర్గీకరణ వర్గాల కోణం నుంచి చూసి బాధపడుతూ పోతే అసలు ఈ సమాజం విమర్శ బతుకుతుందా అనేది మనం ఆలోచించాలి. కాళ్ళకూరి నారాయణరావు గారు సామాజిక సమస్యలపై చైతన్యం కలిగించారనే విషయం మర్చిపోకపోతే ఎలా? తన పేరుతో ఉన్న నాటకంలో చింతామణి ఒక అందమైన వేశ్య, కథానాయిక, సంస్కారం ఉన్న విద్యావతి. భవానీ శంకరులు ఆస్తులన్నీ చింతామణి సమర్పించాలని జులాయిగా తిరుగుతుంటాడు. చింతామణి అమ్మ శ్రీహరి చింతామణి తల్లి డబ్బును హరిస్తూ కనుక శ్రీ సంపద హరి అని చింతామణి అయితే పూర్తిగా మనుషుల్ని హరిస్తుందన్నమాట. శ్రీ అంటే సంపద, హరి అంటే హరించేది, అందుకనే శ్రీహరి అయిపోయింది. చింతామణి అమ్మ శ్రీహరి అనమాట. అని చింతామణి అంటే చింతామణి అమ్మ సిరిని సంపదని హరించేది కాబట్టి శ్రీహరి అని పేరు పెట్టారన్నమాట చింతామణి అంటే ఈ విధంగా ఉండేది అనమాట అప్పట్లోనే. కనుక నరహరి అనే నాటకంలోనే ఒక డైలాగు వచ్చే వీలుంటుందని శ్రీహరి అనే అంటే భయం. డబ్బు తెస్తేనే ఇంట్లో అడుగు పెట్టనిచ్చేది శ్రీహరి అనమాట. భవానీ శంకరుడు డబ్బు మొత్తం లాగేసిన తర్వాత శ్రీహరి అతను వెళ్ళగొడుతుంది. భవానీ శంకరుడు డబ్బు మొత్తం లాగేసినాడు. భవానీ శంకరుడు అన్నవాడు ఈ నాటకంలోనే ఒక విధంగా ఒక పాత్ర అన్నమాట. బెల్లమంగుడు ఈ నాటకంలో కథానాయకుడు అనమాట. మంచివాడు, విద్యావంతుడు, ఆస్తిపరుడు. బెల్లమంగుడిని తన దగ్గర తీసుకురావాలని భవానీ శంకర్ని చింతామణి అడుగుతుందన్నమాట. బెల్లమంగుడు ఆ కాలంలోని కథానాయకుడు, విద్యావంతుడు, మంచివాడు, ఆస్తిపరుడు. తన దగ్గరకు తీసుకురావాలని భవానీ శంకర్ని చింతామణి అడుగుతుంది. అతనిని చింతామణి ఇంటికి తీసుకువెళ్తాడనమాట భవానీ. చింతామణి తన పనులు సరైనవి కావని బెల్లమంగుడి వద్ద చింతిస్తూ ఉంటుందన్నమాట. ఈ పాత్రల మధ్య సుబ్బిశెట్టి పాత్రలో కొంత ఉపకథ కూడా నడుస్తుంటుంది. భవానీ శంకరుడి వల్ల చింతామణి మీద మోజుతో సుబ్బిశెట్టి కూడా చాలా నష్టపోయాడు. అంటే ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే ఈ పాత్రలో సుబ్బిశెట్టి కూడాను కొంతవరకు ఆస్తిని కోల్పోయాడు. అలాగే భవానీ శంకర్ కూడా ఆస్తి కోల్పోయాడు అనమాట చింతామణి మోజులో పడి. ఈ విధంగా కొంత నష్టం జరిగిందన్నమాట. అంటే అది మన అప్పుడు భవానీ శంకర్ వల్ల చింతామణి మీద మోజిపోయి సుబ్బిశెట్టి కూడా చాలా వరకు నష్టపోయాడు అనమాట. చివరకు పెసర పునుకులు మసాలా వాళ్ళు అమ్ముకుంటూ బతుకుతుంటాడు సుబ్బిశెట్టి. ఆ పాత్ర చూపించారన్నమాట. భవానీ శంకరుడు బ్రాహ్మణుడు కాబట్టి నీళ్ళ కావీలు మోసే వృత్తిలో పొట్టబోసుకుంటూ తాతలనాటి క్షేత్రం తెగనమ్మి దోషులతో తెచ్చి దారపోసినాను, అత్తవారిచ్చిన అంటుమామిడి తోట నీకు కొరగనే రాసి ఇచ్చినానంటూ పద్యాలు పాడుతూ తిరుగుతారన్నమాట. అంటే సుబ్బిశెట్టి అన్నవాడు చివరికి వేస సాంగత్యం వల్ల పెసర పునుకులు మసాలా వల్ల అమ్ముకుంటుండు బతికాడు. భవానీ శంకర్ బ్రాహ్మణుడు కాబట్టి నీళ్ళ కావలి మోసుకుంటూ జీవితం సాధించాడు అనమాట. అప్పుడేమో వీళ్ళిద్దరు కలిపి నాటకం అంటే ఈ విధంగా సుబ్బిశెట్టి ఈ భవానీ శంకర్లు ఇద్దరు వివిధ నీకు నా వేషధార ఎలా మోసపోయారని చెప్పుకుంటూ పాటలు పాడుకుంటారు అన్నమాట, పద్యాలు రాసుకుంటారు. ఆ పద్యాలు కూడా అప్పటి వారు అంటే అత్తవారు ఇచ్చిన అంటు మామిడి తోట నీకు కూరగానే ఇచ్చి రాసిచ్చారని, తాతల నాటి క్షేత్రము తెగనమ్మి దోసిళ్ళు తెచ్చి దారిపోసారని అలా పాటలు పాడుకుంటారు అనమాట, పద్యాలు పాడుకుంటారు అన్నమాట. నాటకం రాసిన తొలినాళ్ళలోనే లేని మోటు రసాలు అసభ్య ద్వంద్వార్థ సంభాషణలు నాటకంలో చూపించడం వల్ల సుబ్బిశెట్టి, శ్రీహరి, చింతామణి పాత్రల హావభావాలు, మాటలు మితిమీరి అసభ్యత, అశ్లీలత స్థాయికి చేరుకున్న సందర్భాలు అనేకం. అంటే ఇప్పుడు ఫస్ట్లో ఒక పద్ధతిగా రాశారు, తర్వాత సుబ్బిశెట్టి, శ్రీహరి, చింతామణి పాత్రల్లో హావభావాలు కానీ వాళ్ళకి వచ్చే డైలాగులన్నీ చాలా శృతి మించిపోయాయి అన్నమాట. చెత్త మాటలు బాగా పెరిగిపోయాయి.
దీనివల్ల సామాజిక పరిస్థితి సంగతి దేవుడెరుగు, సంస్కార పతనానికి కూడా దారి చేసే చెత్త మాటలు జనంలోకి వెళ్ళిపోయాయన్నమాట. సుబ్బిశెట్టి నాటకం ఇది మంచిని గ్రహించలేదు, ఇందులో డబుల్ మీనింగ్ డైలాగులు ఇవే గ్రహించడం మొదలెట్టారన్నమాట. సహజంగా శాంతికాములైన ఆర్యవైశ్య మహాసభ తదితర సంఘాలు వారి సుబ్బిశెట్టి ద్వారా ఈ చెత్త మాటలు చూపించిన గురించి అభ్యంతరం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇది సమంజసమే. కేవలం సుబ్బిశెట్టి పాత్ర ద్వారా ఆ కులాన్నే కాదు, ఆ మాటలు రాయని కాళ్ళకూరి నారాయణరావుని కూడా ఈ అసభ్య పాటలు అవమానిస్తున్నాయన్నమాట. అసలు ఈ కాళ్ళకూరి నారాయణరావు గారు సుబ్బిశెట్టి పాత్రని ఇంత చండాలంగా రాయలేదనమాట. చెత్త మాటలు కూడా లేవు. కానీ ఇప్పుడు వీళ్ళు కొత్తగా మాటలు వీళ్ళు అంటే వ్యూస్ కోసం ఇప్పుడు ఎలాగ మన వాళ్ళు పోటీ పడుతున్నారో అలాగే అప్పట్లోనే ఎక్కువ మంది చూడాలని అసభ్య పదాలు, అసభ్య మాటలు, చెత్త మాటలు జోడించారన్నమాట. అప్పట్లో అలా జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఆర్యవైశ్య మహాసభ దీన్ని మాటల్ని సెన్సార్ విధించాలని చెప్తున్నారు. సినిమాలకు సెన్సార్ ఉంది. సెన్సార్ కమిటీ ఇటువంటి అశ్లీల మాటలు తొలగించడం సమంజసమేనని అంగీకరిస్తున్నా కూడా, కానీ మొత్తం సినిమాని నిషేధించమని అడగడం లేదు. అలాగే ఇప్పుడు అశ్లీల సభ్య ఫోన్ వీడియో విసురంగా శారీ వ్యవహారంతో పోలిస్తే సుబ్బిశెట్టి వెకిలి మాటలు ఏ పాటివి? సుబ్బిశెట్టి ఇవన్నీ వెకిలి మాటలే ఆ కాలంలోనే. చింతామణి సమాజాన్ని పెడదోవ పట్టిస్తుందని, సమాజ సంస్కృతి దిశగా వైపు కాకుండా వ్యసనాల వైపు మళ్ళిస్తుందని కనుక దాన్ని నిషేధించాలని ఆర్య సంఘం నేతలు డిమాండ్ చేశారని వార్తలు వచ్చాయి. ప్రభుత్వం అందుకు అంగీకరించి నిషేధించిందని వార్తలు వస్తున్నాయి. ఎవరైనా ఈ నాటకం వేస్తే చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరికలు చేశారట. ఈ నాటకం సమాజాన్ని పెడదోవ పట్టిస్తుందన్నదా, నాటకంలో చూపించిన ద్వంద్వార్థపు మాటలు పెడదోవ పట్టిస్తున్నాయా అని నేతలు, ప్రభుత్వం, పెద్దలు ఆలోచించాలన్నమాట. అంటే నాటకం పెడదోవ పట్టించలేక సమాజాన్ని, కానీ నాటకంలో చూపించిన ద్వంద్వార్థ మాటలే పెడదోవ పట్టిస్తున్నాయి. దానిపై ప్రభుత్వం పెద్దలు ఆలోచించి అలాంటి పదాలు లేకుండా చూసుకోవాలన్నమాట. ప్రజా ప్రయోజన పరిరక్షణ కూడా పబ్లిక్ ఆర్డర్ కాపాడడం కోసం తప్ప భావ వ్యక్తిని స్వేచ్ఛపై నిషేధాలు విధించే అధికారం ప్రభుత్వాలకు లేదు. విధిస్తే అది అధికార దుర్వినియోగమే అవుతుంది. చింతామణి నిషేధించిన ఏ పబ్లిక్ ఆర్డర్ సాధించారు? ఏ ప్రయోజనం సాధించారు? ప్రజాదరణ పొందిన ఓ ఉత్తమ నాటకాన్ని మొత్తంగా నిషేధించడం అనాలోచిత చర్య. ఒరిజినల్ చింతామణి అంటే కాళ్ళకూరి నారాయణరావు గారి రచనలో ఉన్న సుబ్బిశెట్టి పాత్ర సంభాషణ అదనంగా ఏ చెత్త డైలాగ్ చొప్పించినా దాన్ని ప్రదర్శించినా వీల్లేదని ప్రభుత్వం చెప్పి ఉంటే ఎంత హుందాగా ఉండేదన్నమాట. ఓన్లీ కాలపు నారాయణ గారు రచించినలోని సుబ్బిశెట్టి పాత్ర డైలాగులు చెప్పాలి. ఎక్స్ట్రా డైలాగ్ చెప్పకుండా మనం నిషేధించ హుందాగా మనం చేయాలన్నమాట. టీవీ ఛానల్లో అర్ధరాత్రి ప్రసారమైన పాటలు, ఇంటర్నెట్లో ప్రవహిస్తున్న అశ్లీలత, సినిమాల్లో ఐటెం సాంగ్స్ టికెట్ ధర ఎంత పెట్టైనా చూడవచ్చు. కానీ చింతామణి నాటకం చూడడానికి వీల్లేదంటూ మనం ఏ యుగంలో ఉన్నాం అని ఎంత ముందుకు వెళ్ళినట్టు అని బ్రాహ్మణ సంఘాలు వద్దంటే కన్యాశుల్కం నాటకాన్ని కూడా నిషేధిస్తారా? అంటే బ్రాహ్మణ సంఘాలు వద్దని కళ్యాణ నాటకాన్ని కూడా నిషేధిస్తారా? ప్రతి సినిమాలో నాటకంలోనూ ఏదో ఒక కులం వారు విలన్ పోషించక తప్పదు. అప్పుడు సృజనాత్మక సాహిత్యం, కళలు, సినిమాలు వదులుకుందామా? విమర్శ మీద దాడులు చేసేవారు విచక్షణతో వ్యవహరించాలి. రచనల మీద నిషేధాలు విధిస్తే ముందు ఏం సాధించామో ఆలోచించుకోవాలి, ఏం నిషేధిస్తున్నామో కూడా ఆలోచించుకోవాలి. నిజానికి ఆర్యవైశ్యులు కానీ ప్రభుత్వం కానీ ఈ నిషేధంపై అంతగా ఆనందపడేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అంటే నిషేధం తర్వాత చింతామణి ఎందుకు నిషేధించారనే గూగుల్ వెతుకులాట మొదలవుతుంది. మౌసులన్నీ చింతామణి మీద మోజుపడుతూ ఉంటాయి. పాత వీడియోలు చింతామణి ఏ అశ్లీల సంభాషణ వల్ల నిషేధానికి గురైందో తెలుసా అని విమర్శించే యూట్యూబ్లు, సోషల్ మీడియా షోలు వైరల్ అవుతాయి. వాటికి లక్షలాది మంది లైకులు, వ్యూలు నమోదవుతాయి. అన్ని కులాల యువతీ యువకులు లోతుగా ఏదో తెలుసుకోవాలని కృషి చేస్తారు. చింతామణికే కాదు, సుబ్బిశెట్టికి కూడా ఈ నిషేధంతో మంచి రోజులు వచ్చాయి. నిషేధం కోరిన వారు, విధించిన వారు, యూట్యూబ్లు చేసిన వారు, చూసిన వారు, విన్నా వినిపించినా, మాట్లాడినా, లైక్ కొట్టినా మరోసారి చింతామణిని విజృంభణ చూసి తరిస్తారనేది ఈ నిషిద్ధ చింతామణి వచ్చే ప్రతిఫలం అన్నమాట. అందుకని చింతామణి నాటకాల గురించి ఇప్పుడు అందరూ దీని గురించి ఆలోచించాలి. చింతామణి ఏంటి అన్నది అందరికీ తెలుసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.